Hello dear aspirants, నేను మీ Allam saikrishna. మీ ముందుకు ఒక ఇన్స్పిరేషనల్ థింగ్ని తీసుకురావడం జరిగింది. ఎస్, రీసెంట్గా సోషల్ మీడియా ఎక్స్లో చాలా ట్రెండింగ్లోకి వచ్చింది ఒక డెలివరీ బాయ్కి సంబంధించిన మెసేజ్ అండి. అది ఏంటంటే, నేను మీ ఆర్డర్ తీసుకున్నాను, మరి కాసేపట్లో డెలివరీ చేస్తాను, నేను మాట్లాడలేను, వినలేను, మీకు మెసేజ్ చేస్తాను, దయచేసి చూడండి అని ఆ డెలివరీ బాయ్ పెట్టిన మెసేజ్ అనేది ఇప్పుడు సోషల్ మీడియా ఎక్స్లో చాలా ట్రెండ్లోకి వచ్చిందండి. It's mean ఆయన మాట్లాడలేకపోయినా వినలేకపోయినా కేవలం మెసేజ్ ద్వారానే ఒక డెలివరీ బాయ్గా పనిచేస్తుండు. ఆయన పరిస్థితులు ఎట్లా ఉన్నా ఏమైనా చేయాలన్న సంకల్పం వల్లనే ముందుకు వెళ్తున్నాడండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎస్, చాలామందికి అన్ని పరిస్థితులు బాగానే ఉంటాయి, అన్ని రకాలుగా బాగానే ఉంటారు. ఏదైనా కార్యాన్ని మొదలుపెట్టుకొని దాన్ని కంప్లీట్ చేయకుండా ఏవేవో కారణాలు, ఏవేవో సాకులు చెప్తా ఉంటారండి. సో అవేవి ఫైనల్గా పని చేయవండి. ఎస్, నువ్వు ఏదైనా కార్యాన్ని ముందు పెట్టుకున్నావు అనుకో, నీ సంకల్పం గట్టిగా ఉంటే ఎన్ని అడ్డంకులైనా ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా ఎస్ నువ్వు చేయాలన్న సంకల్పంతో ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. నీ సంకల్పం బలంగా లేనంత వరకు నువ్వు అనుకున్న కార్యం సాధించడం అనేది పాసిబుల్ కాదు. కావున ఇన్ని రోజులు కాలయాపన అనేక కారణాలతోటి అనేక సాకులతోటి చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఏదైనా ఓ టార్గెట్ పెట్టుకొని నీ సంకల్పంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయు, తప్పకుండా నీకు ఏదో రోజు సక్సెస్ అనేది దరి చేరుతుందండి. Thank you, thank you so much. జై హింద్.